నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన SLR at the 5 news channel, SLR at the 5 YouTube ఛానల్కు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే, మనం మాట్లాడుకునే అంశం అంటే ఏమంటే, మంచి ఆహారము అంశం. అంటే మంచి ఆహారం అంటే మరి తయారు చేసి నిలవబెట్టి మరి కొన్ని రోజులు, కొన్ని నెలలు ఉంచేటటువంటి వాటిని మరి ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ అంటారు. మరి ఇటువంటి వాటిని మరి ఎవరైనా తినకోకుండా ఉంటే మరి ఆరోగ్యం ఉంటుంది. మరి ఆహారం, ఎటువంటి ఆహారం తినాలి అని అంటే, మరి వండుకున్న తర్వాత 6 గంటల లోపల మాత్రమే ఆ యొక్క ఆహారాన్ని తిన్నట్టయితే అది సురక్షితమైన ఆహారం అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆహారంలోని మరి జాగ్రత్తలు ఏమంటే, ఆహారంలో మరి ఆయిల్స్, నూనెలు ఎక్కువ వాడుకోకుండా తక్కువ మోతాదులో నూనెలు వాడుకుంటూ మరి ఆకుకూరలు, కూరగాయలు మరి ఇటువంటివి ఎక్కువగా మరి తినటం వల్ల మాంసాహారం తగ్గించాలి. మరి దానికి బదులుగా గుడ్లు, పాలు, పండ్లు, మరి సహజసిద్ధంగా దొరికేటువంటి ఆకుకూరలు, కూరగాయలను మాత్రమే వాడుతూ మరి అవి కూడా తాజాగా ఉండే తీరుగా మనం వాటిని 6 గంటలకు 6 గంటలకు ఒకసారి మరి వాటిని తయారు చేసుకొని తినినట్టయితే మరి వాటి వలన మరి శరీరంలోని మరి తినిన ఏదైతే శరీరం ఉంటుందో ఆ తిన్న శరీరం మరి సురక్షితంగా మరి చక్కగా ఉండటానికి ఆ యొక్క ఆహారం వలన మరి ఆరోగ్యంగా ఉండటానికి మరి మంచిగా ఆ యొక్క ఎప్పటికప్పుడు తాజా వంటల వలన మరి మనుషులకి ఆరోగ్యం, అనారోగ్యాలు లేకోకుండా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంది. అలా కాకుండా మరి నిన్న చేసింది ఈరోజు తినటం, లేకపోతే కొన్ని ఆహారాలు మరి ఈరోజు తయారు చేసి నిల్వ చేసుకోవటానికి మరి వాటిని రొట్టెలు, మరి ఇతర మరి తీపి పదార్థాలు, పిండి పదార్థాలతో తయారు చేసిన వాటిని నిల్వబెట్టి ఎప్పుడైనా అది ఎప్పుడో తయారు చేసినవైనా కానీ ఆ యొక్క కస్టమర్ రాగానే మరి వెంటనే వారికి తినడానికి ఇచ్చేటటువంటి ప్రక్రియని మరి దాన్ని ఫాస్ట్ ఫుడ్ తయారీ అంటారు. ఆ ఫాస్ట్ ఫుడ్ తయారైనటువంటిని మనుషులు మరి తిని వాటిని వాడుకోవటం వల్ల, ఆ ఫాస్ట్ ఫుడ్ని మనం తినటం వలన మరి ఎప్పుడో తయారు చేయటం వలన మరి వాటిలోని కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండటం వలన ఆరోగ్యం మరి దెబ్బతిని మనుషులు ఎవరైనా కానీ అనారోగ్యాలకు గురయ్యి హాస్పిటల్ పాలయ్యి మరి డబ్బులు ఖర్చు పెట్టి ఆగమాగం అయ్యే పరిస్థితులు ఈ ఫాస్ట్ ఫుడ్ల వల్ల ఉంటుందని, ఎప్పుడు కూడా తాజాగా వండుకొని తయారు చేసుకున్నటువంటి కూరలను మాత్రమే, మరి ఆహార పదార్థాలు మాత్రమే తినటం వలన అయితే మరి చక్కని ఆరోగ్యం కలిగి మరి ఈ మనుషులందరూ కూడా కొంతకాలం మరి వ్యాధుల బారిన పడుకోకుండా మరి మంచి ఆరోగ్యంతో మరి ఆ ఆరోగ్యం కలిగిన వారే ఏ పనులు చేయాలన్నా కూడా మరి ఆరోగ్యంతో ఆ శరీరం సహకరించి చక్కగా వారి దైనందిన కార్యక్రమాలు పనులు చేసుకోవటానికి మంచిగా అవకాశం ఉంటుందని, అలా కాని పక్షంలో మరి ఈ చద్దిపడ్డాయి లేకపోతే మరి ఈ ఫాస్ట్ ఫుడ్లు ఎప్పుడో తయారు చేసిన ఫాస్ట్ ఫుడ్లు తినటం వల్ల మరి అనారోగ్యం పాలయ్యి మరి అటు పని చేయలేనటువంటి పరిస్థితులు, అదేవిధంగా మరి డబ్బులు జేబులో డబ్బులు గుల్ల కావటం, హాస్పిటల్ చుట్టూ తిరగటం, మరి పైసలు హాస్పిటల్కి పెట్టడం, ఈ విధంగా అనేక అనర్థాలు ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ నిల్వ చేసుకున్నటువంటి ఆహారాల ద్వారా ఆరోగ్యం చెడి డబ్బులు పోయి మరి అనేక అష్ట కష్టాలు పడి ఇబ్బందులకు గురి అయ్యే కంటే మరి ఎప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి తాజా తాజా ఆహారాలని, శుభ్రమైన ఆహారాలని ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తినటం వలన మనుషులు ఎవరికైనా ఆరోగ్యం మంచిగా ఉండి మరి చక్కగా తను తను వారి యొక్క దైనందిన జీవితంలో చేయాల్సినటువంటి కార్యములన్నీ కూడా మరి మంచి ఆరోగ్యం ఉండటం వల్ల చక్కగా కార్యములు నిర్వహిస్తూ మరి అభివృద్ధిలో ముందుకు పోవటానికి అవకాశం ఉందని, అందువల్ల ఎప్పుడు కూడా చద్దిపడినటువంటి ఆహారాలను తినుకోకుండా మరి నిల్వ ఉంచిన పదార్థాలను తినుకోకుండా మరి ఎప్పటికప్పుడు శుభ్రమైనటువంటి నాణ్యమైనటువంటి తాజాదనం ఉన్నటువంటి ఆకుకూరలు, కూరగాయలు, మరి ఇటువంటి పళ్ళు, మరి పాలు, మరి పెరుగు ఇటువంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు తయారైనవి వాడటం వలన మరి మనుషులు ఎవరికైనా కానీ మనుషులకి ఆరోగ్యం చక్కగా ఉండి వారి యొక్క చదువుకునే వారైతే చదువుల్లో రాణించడానికి, మరియు వ్యవసాయ పనులు చేసేవారైతే వారి పనుల్లో వారు చక్కగా మరి ఆ పనులు చక్కబెట్టి మరి అందువలన వ్యవసాయం వల్ల లాభం, ఇటు చదువుల వలన మంచి చదువులో ఫలితాలు పొందటము, మరి ఆ విధంగా ఉద్యోగాలు చేసే వాళ్ళైతే వారి యొక్క ఉద్యోగ విద్యుత్ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ మరి ఆ యొక్క పని ప్రదేశంలో వారికి మంచి గౌరవాన్ని, మంచి లాభాన్ని పొంది తద్వారా మరి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఏ పని అయినా చక్కగా సునాయాసంగా చేసుకొని వారి యొక్క కుటుంబము, వారి యొక్క అభివృద్ధి విషయంలో మరి ఆ విధంగా ముందుకు పోవటానికి ఈ పరిశుభ్రమైనటువంటి నాణ్యమైనటువంటి ఆహారం తీసుకోవటం వల్ల మరి ఆ విధంగా మరి వారికి ఎవరైతే ఆ విధమైనటువంటి పరిశుభ్రమైనటువంటి నాణ్యమైనటువంటి ఆహారం తీసుకుంటారో మరి వారికి ఖచ్చితంగా మరి నిరాటంకంగా వారి యొక్క పనులను చేసుకొని మరి విజయ లక్ష్యాలను చేరుకోవడానికి అవకాశం ఉంటుందని, ఆ విధంగా కాకోకుండా మరి ఎప్పుడు.